నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. అక్కినేని నటవారసుడు naga chaitanya యాక్టర్ శోభిత ధూళిపాల ఎంగేజ్మెంట్తో కొత్త బంధంలో అడుగుపెట్టారు. ఈ విషయాన్ని టాలీవుడ్ మన్మధుడు నాగార్జున సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఎంగేజ్మెంట్ పిక్స్ షేర్ చేశారు. త్వరలోనే వీరిద్దరి వివాహం జరగనుంది. చైతన్యకు ఇది రెండో వివాహం. సమంత, naga chaitanya 2017లో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. అయితే 2021 అక్టోబర్ 2న విడిపోతున్నట్లు ఈ జంట ప్రకటించింది. ఆ తర్వాత చైతు శోభితతో డేటింగ్ చేస్తున్నాడని వార్తలు వచ్చాయి. కొన్ని ఫొటోస్ కూడా లీక్ అయ్యాయి. కానీ ఈ ఇద్దరు వీరి రిలేషన్ గురించి ఎక్కడా అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయలేదు. అలాంటిది కొన్నాళ్ల తర్వాత ఇప్పుడు సస్పెన్స్ కు తెరదించుతూ ఎంగేజ్మెంట్ చేసుకుని ఫ్యాన్స్ కు సర్ప్రైజ్ ఇచ్చాడు naga chaitanya. naga chaitanya ప్రస్తుతం తండేల్ మూవీ చేస్తున్నాడు. ఈ ఏడాది డిసెంబర్లో తండేల్ రిలీజ్ కానుంది. naga chaitanya కాబోయే శ్రీమతి శోభిత ధూళిపాల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ తెనాలిలో జన్మించింది. ఆమె తండ్రి మర్చెంట్ నావీలో ఉద్యోగం చేయడంతో ఫ్యామిలీ విశాఖపట్నానికి షిఫ్ట్ అయింది. విశాఖలో పెరిగిన శోభిత ముంబైలో హయ్యర్ ఎడ్యుకేషన్ ని పూర్తి చేసింది. అలా మోడల్గా మారి మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని రెండో స్థానాన్ని సొంతం చేసుకుంది. రామ్ రాఘవన్ 2.0 మూవీతో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన ఆమె తెలుగులో గూఢాచారి, మేజర్ చిత్రాల్లో మెరిసింది. తాజాగా మంకీ మ్యాన్ అనే అమెరికా మూవీతో పలకరించింది బ్యూటీ. ఇక ప్రస్తుతం సితారా అనే హిందీ మూవీలో నటిస్తోంది. ప్రస్తుతం వీరి ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. 37 ఏళ్ల naga chaitanya 2009లో వాసు వర్మ దర్శకత్వం వహించిన జోష్ మూవీతో అరంగేట్రం చేశాడు. ఆ తర్వాత సమంతతో కలిసి నటించిన ఏమాయ చేశావో రొమాంటిక్ ఎంటర్టైన్గా సూపర్ హిట్ అయింది. అలా naga chaitanya సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో స్టైల్ ఐకాన్ మాత్రమే కాదు, మంచి ఫుడీ కూడా. మరోవైపు తన ఫిట్నెస్ విషయంలోనూ చాలా కఠినంగా ఉంటాడు naga chaitanya. South heart throb Chay fitness విషయంలో కాంప్రమైజ్ కాడని అతడి సర్కిల్ అంటుంటారు. తన ప్రొఫెషన్కు అది అవసరం కాబట్టి కాదు, ఫిట్ యాక్టివ్గా ఉండటానికి ఇష్టపడేందుకు తాను కష్టపడి శిక్షణ తీసుకుంటున్నానని చై అంటుంటాడు. naga chaitanya వారానికి కనీసం 5 సార్లు వర్కౌట్స్ చేస్తుంటాడు. బిజీ షూట్స్లోనూ వర్కౌట్స్ ఛాన్స్ లేకున్నా జాగింగ్, రన్నింగ్, స్విమ్మింగ్ చేస్తాడట. వెట్ ట్రైనింగ్ కార్డియోతో పాటు పుషప్స్, చిన్ అప్లైస్ను చేస్తుంటాడంట. ఇక ఫుడ్ విషయానికి వస్తే naga chaitanya ఫుడ్ లవర్. అయితే ఇంట్లో చేసిన ఆహారాన్ని చైతన్య ఎక్కువగా ఇష్టపడతాడు. ఫిష్ ఫ్రై, చికెన్ బ్రెస్ట్తో పాటు ఎగ్ వైట్ అంటే చైతన్యకి చాలా ఇష్టం. తాను ఏది తిన్నా అందులో ఖచ్చితంగా ప్రోటీన్ ఎక్కువగా ఉండేలా చూసుకుంటాడు naga chaitanya. బ్రేక్ఫాస్ట్లో ఓట్ మీల్ను, లంచ్లో బ్రౌన్ రైస్ను చైతన్య ప్రిఫర్ చేస్తాడట. ఎందుకంటే హెల్దీ కార్బోహైడ్రేట్స్ వల్ల హెల్దీ వెయిట్ను మెయింటైన్ చేయొచ్చు అన్నది naga chaitanya rule. Healthy fats కోసం బ్రేక్ఫాస్ట్లో, డిన్నర్లో ఆలివ్ ఆయిల్తో వండిన ఫుడ్స్ తింటాడు. ఇక సహజమైన వేరుశెనగ వెన్న, బాదాం అంటే చైతన్యకు ఇష్టం. షూటింగ్స్ లేని రోజుల్లో కిచెన్ కింగ్గా మారతాడు naga chaitanya.
2 ఏళ్ల క్రితం విడుదలైన thank you మూవీలో లైఫ్లోని 3 దశల్లో కనిపించాడు naga chaitanya. మొదట 16 టీనేజ్ బాయ్గా కనిపించడానికి కఠినమైన వర్కౌట్ చేశాడు. స్పెషల్ డైట్ ప్లాన్తో చాలా వెయిట్ లాస్ అయ్యాడు. దాదాపు 50 రోజుల పాటు ప్రత్యేక డైట్లో ఉన్నాడు. ఆ తర్వాత 22 ఏళ్ళు 34 ఏళ్లుగా వ్యక్తిగా కనిపించినప్పుడు కూడా ఫిజికల్గా అనేక ఛాలెంజెస్ను ఫేస్ చేశాడు. ఎక్కడ గ్రాఫిక్స్ లేదా ప్రొసైటిక్స్ లేకుండా తన శరీరాన్ని క్యారెక్టర్కు తగ్గట్టుగా మార్చుకున్నాడు. అప్కమింగ్ మూవీ తండేల్లోనూ కండలు తిరిగిన లుక్లో మ్యాన్లీగా కనిపిస్తున్నాడు. ఇలా ఫుడ్, ఫిట్నెస్ను బ్యాలెన్స్ను చేస్తూ హెల్దీ లైఫ్ స్టైల్లో ముందుకు వెళ్తున్నాడు naga chaitanya.